అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. Good evening అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాతానా ఈ సంగతి? ఎండలేమో మస్తు కొడుతున్నాయి అమ్మ, అసలు కొట్టుడే కొట్టుడు. మనదే ఇంట్లో ఉన్నాం, ఈరోజు ఏసీ వేసుకున్నాం, చల్లగా ఉంది. బయట అన్నలు కోకలు తిరుగుతురు, ఎండలో ఎట్లా పనిచేస్తారు, ఏంది కథ కార్ఖానం. కష్టం చేయండి మనకు పిల్లల్ని మన సంసారం ముందుకు పోవాలంటే మనం కష్టపడింది కాదన్న. ఓకే, ఏదైనా మీకు హ్యాట్సప్. వీడియో కదా పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి ZEN Estilo L X I two thousand nine model petrol version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, front power window, back manual window, A C not working లో ఉంది. బట్ పోతే company paint, three four pieces touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? Car total good condition. Two thousand nine two thousand twenty four పదో నెలల వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే ఇంకా సిక్స్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత రెన్యువల్ ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది, థర్టీన్ థౌజండ్ అవుతుంది. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే ట్వంటీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Hundred percent non accident car అంటున్నారన్న. ఓకేనా? Two thousand nine two thousand twenty four పదో నెలల వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. జెన్ ఎస్టీలో ఎల్ఎక్స్ఐ. బట్ పోతే దీని price only eighty nine thousand, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది. ఓకేనా? ఎనభై తొమ్మిది వేలలో కూడా తగ్గింపు ఉంది. ZEN Estilo L X I two thousand nine model petrol version, only twenty six thousand kilometers మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. తొంభై తొమ్మిది వేలు సారీ ఎనభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకే సంగతి? ఓకే, ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have a nice day. Right అన్న. Maruti Zen Estilo L X I model two thousand nine model petrol version ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, A C not working అంటున్నారు. Company paint, non accident, but two three pieces touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ ఏదో టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. Hundred percent non accident car అంటున్నారు. Only twenty six thousand kilometers మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. Two thousand nine two thousand twenty four పదో నెల వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ZEN Estilo L X I, power steering, front power window, back manual window, A C not working అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. Two thousand nine two thousand twenty four పదో నెలల వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition, music system ఉంది. ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ నైన్ థౌజండ్, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది. Only twenty six thousand kilometer మాత్రం తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనేందుకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. టైర్స్ అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి నాలుగు కూడా. సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ not working. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. బట్ పోతే ప్రైస్ చాలా తక్కువ, ఎయిటీ నైన్ థౌజండ్ మాత్రమే. దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఓకేనా? ఎనభై తొమ్మిది వేలు కూడా తగ్గింపు ఉంది, నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకున్నా. ZEN Estilo L X I two thousand nine two thousand twenty four వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? Power steering, front power windows. Car దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. ఓకేనా? Right, best of luck, nice day. Right.